సోషల్ మీడియాలో మీ ఫోన్ అన్నది ఈ రోజు యుగంలో మీ దగ్గరున్న గన్ను, మీ దగ్గరున్న గన్ను ఈ రోజు యుగంలో, ఈ సోషల్ మీడియా యుగంలో మీ దగ్గరున్న ఏకైక వెపన్, ఏకైక గన్ను మీ ఫోన్.
యువతే ముఖ్యము, యువతల పార్టీతో రావాలి చేయాలి అన్నప్పుడు మీ పార్టీలో యువతకి వచ్చినటువంటి గుర్తింపు ఏంటి అన్నది ఒకసారి ప్రశ్న వేసుకోవాలి. ఇటీవల 2 వారాలు కూడా అవ్వలేదు, 18వ తారీఖు రెంటపాళ్లలో మరి సింగయ్య, సరే మీ పార్టీ కార్య యువత కాదు, మీ వయసు ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు, మీ కారు ముందు కింద పడి ప్రమాదవశాత్తు చనిపోయారు, అది ఒక బాధాకరం. 2, మీ పార్టీ యువ కార్యకర్త పంపసాని జయవర్ధన్ రెడ్డి, 28 ఏళ్ళు, అతను ఆ ర్యాలీలోనే చనిపోయాడు. ఇది ఫుట్బోర్డ్, కారు ఫుట్బోర్డ్ మీద వెళ్ళటం ఫోటోలు కూడా టీవీ పేపర్లు వచ్చాయి. ఆ తర్వాత కింద పడిపోయి చనిపోవటం కూడా వచ్చింది. మీ ఈ రోజు వరకు మీ పార్టీ యువత చనిపోయారు కదా, ఈ రోజు వరకు కనీసం సానుభూతి వ్యక్తం చేశారా? కనీసం ఈ మీటింగ్ లో అన్నా, ఈ మీటింగ్ లో అన్నా మన కార్యకర్తలు చనిపోయారు, యువత మీరు అలా చేయొద్దు, అటువంటి పనులు చేయొద్దు, ఫుట్బాల్ ప్రయాణం చేయొద్దు, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే మన కార్యకర్త పోతే మనకు ఎంతో లాస్ అన్న మాట ఏమైనా వచ్చిందండి? అలాగే ఆ యొక్క ఊరేగింపులోనే జలపల్ల మధు ఈ యొక్క యువత దారి ఇవ్వని కారణంగా అంబులెన్స్ లో అతనికి బ్రెయిన్ హ్యామరేజ్ అయ్యి హాస్పిటల్కి వెళ్తుంటే 2-3 గంటలు హెల్డ్ అయిపోయాడు, అతను చనిపోయాడు, ఆసుపత్రికి వెళ్ళలేకపోయాడు, చనిపోయాడు. ఎంత 24 ఏళ్ళు, 24 ఏళ్ళు యువత చనిపోయారు, 28 ఏళ్ళు యువత చనిపోయారు. ఆ యువతకు మీరు ఇస్తున్నటువంటి సందేశం ఏంటి? వాళ్ళ తల్లిదండ్రులకు మీరు ఇస్తుంది చెప్తుంది ఏంటి? కనీసం ఈ సభలో ఉన్న మన యువత ఇలా చేయకూడదు, ఇటువంటి కార్యక్రమాలు చేయకూడదు అని మీరు చెప్పాలి, సానుభూతిని వ్యక్తం చేశారని అడుగుతున్నాను. రెండోది, మీరు అంటున్నారు ఈ రోజు ఇందాక మీరు ప్లే చేశారు, మొబైల్ అనేది ఈ కాలంలో మనకు గన్ను, ఈ కాలంలో గన్ను అంట, అంటే ఆ కాలంలో ఏంటి, ఎదురు వారిని హతమార్చేది కదా, ఆ మారణాయుధం కింద ఆయన ఉద్దేశం. గన్ను గన్ను అని 3 సార్లు అంటున్నారే, అది అంటే మీ ఉద్దేశం ఏంటి? మళ్ళీ వాళ్ళని వర్ల రవీందర్ రెడ్డి ఏదైతే మీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ గానో ఏదో ఉన్నారో అటువంటి అతను అయితే మీ చెల్లి మీద చేశారు, చెల్లి యొక్క పుట్టుక మీద, అంటే అటువంటి అంటే హింసాత్మక కార్యక్రమాలు ఏ రకంగా మీరైతే గంగమ్మ జాతరలో రఫా రఫా నరికేయటం మంచిదే కదా, దానిలో తప్పే ఉంది అని ఏ అయితే నరికే నా కొరకల్లారా అన్నయన్ని మీరు ఏదైతే సమర్థిస్తున్నారో అటువంటి అన్ని సమర్థించే విధంగా మీ యొక్క వ్యాఖ్యలు లేవా? కనీసం ఈ యొక్క సమావేశంలో అన్నా ఇదిగో మీ తల్లిదండ్రులు మీరెంతో మీ మీద ఎన్నో ఆశలు పెట్టి కన్నారు, మీరు పార్టీకి వచ్చారు, సంతోషం, పనిచేయండి, క్రమశిక్షణగా పనిచేయండి, ఈ రకంగా చేయండి, ప్రభుత్వాన్ని నిలదీయండి అని అన్నారా? కేసు పైపెచ్చి ఏమంటారు? ఇంకో సందర్భంలో మీ మీద కేసులు వచ్చాయి, దీని నుంచి ఎలా మెనూవర్ చేసుకోవాలో, ఈ పదం ఇదే పదం ఎలా మెనూవర్ చేసుకోవాలో, ఎలా వ్యవస్థలు వాడుకోవాలో సిద్ధార్థ రెడ్డి లాంటి వాళ్ళు మీకు జోనల్ ప్రెసిడెంట్ గా పెడతారో వాళ్ళు మీకు సహకరిస్తారట. సిద్ధార్థ రెడ్డి గారికి ఆల్రెడీ 10 ఏళ్ల క్రితమే హత్యా నేరం ఉంది ఆయన మీద, ఆల్రెడీ నాకు తెలిసే సబ్జెక్ట్ కరెక్షన్ జైలుకి కూడా వెళ్ళొచ్చున్నారు. అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మెనూవర్ చేయటం, గన్నుగా వాడటం అంటే మళ్ళీ రెచ్చగొట్టి ఒక కాలకే బ్యాచ్ తయారు చేస్తున్నారా? మళ్ళీ ఆ యొక్క తల్లిదండ్రుల యొక్క గర్భశోకానికి కారణం అవుతున్నారా? ఏ దిశానిర్దేశం ఇస్తున్నారు యువతకు మీరు? నేను అడుగుతున్నాను, ఇది సందర్భం కాదా? ఇటువంటి హోర్డింగ్లు పెట్టండి, రాజకీయం చేయండి తప్పనిసరిగా, అధికార పార్టీ మీద పోరాటం చేయండి, కానీ విధానపరంగా చేయండి అని ఉంది కదా. ఈ రకంగా ఒక గంజాయి బ్యాచ్ని, ఒక అసాంఘిక శక్తుల్ని ప్రోత్సహించే విధంగా, వెన్నుదన్నుగా ఉండే విధంగా ఏ రకంగా ఒక తండ్రి ఉంది, ఇద్దరు ఆడపిల్లల తండ్రి, మీ పిల్లలు కూడా 20 ఏళ్ళ వయసు అలా ఇంచుమించుగా ఉన్నాయే, అదే వయసు పిల్లలే వాళ్ళందరూ. మీ తల్లి మీ కూతురు మీరు చెప్తారా? జగన్మోహన్ నేను అడుగుతా, మీ కూతురు మీరు చెప్తారా ఇటువంటి వ్యాఖ్యలే? రఫా రఫా నరికేయమ్మా అమ్మ మంచిదే అని చెప్తారా? లేకపోతే మెనువర్ కేసులు అవుతాయమ్మా, మెనువర్ చేసుకుంటాం సిద్ధార్థ రెడ్డి హెల్త్ చెప్తారా మీరు? ఎందుకు మీరు ఒక మనిషిగా అన్నా సరే, ఒక తండ్రిగా అన్నా సరే, ఒక బాధ్యతగా పౌరుడిగా అన్నా సరే మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అంటే రాజకీయాలే మీకు ముఖ్యమా? మీరు ముఖ్యమంత్రి కావడానికి ఎంతమంది యువత యొక్క బలిదానం తీసుకుంటారు? కనీసం సానుభూతి లేదే. జయవర్ధన్ రెడ్డి చనిపోయాడు, మీ ఊరేగింపులో మీ కార్యకర్త సానుభూతి లేదే.